రుయా ఆసుపత్రిలో మెరుగైన పలు సౌకర్యాలు ఏర్పాటుకు కమిటీ ఆమోదిస్తూ పేదలకు మెరుగైన నాణ్యమైన వైద్యం అందించాలని ప్రభుత్వ ఉన్నత ఆశయానికి అనుగుణంగా వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను, సిబ్బందిని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశించారు. బుధవారం స్థానిక ఎస్వి వైద్య కళాశాల పాలనా భవనం కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ చైర్మన్ హోదాలో అధ్యక్షత వహించి సంబంధిత కమిటీ సభ్యులతో సమీక్షలో పాల్గొని రుయా ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ సమావేశాన్ని నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో ఎస్వీఆర్ఆర్ ప్రభుత్వ general hospital hospital development society సమావేశంలో Maurya, municipal commissioner doctor P A Chandrasekhar, S V medical కళాశాల principal Sivaramireddy, A P M S I C D C executive engineer doctor Balakrishna Naik, Tirupati జిల్లా ఆరోగ్య వైద్యాధికారి డాక్టర్ ఎస్ ఆనందమూర్తి, జిల్లా డీసీహెచ్ఎస్ మరియు రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వైద్యులు, వారి సిబ్బంది, ఇంజనీర్లు మరియు ఇతర అధికారుల సమన్వయంతో పనిచేసి ఆసుపత్రికి వచ్చే పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని తెలిపారు. ఈ సందర్భంగా Ruia hospital superintendent Raviprabhu member convener హోదాలో ముందుగా గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై తీసుకున్న చర్యలను కమిటీకి వివరించారు. అనంతరం అజెండా అంశాలపై కమిటీకి నివేదించారు. కమిటీలో మునుపటి హెచ్డిఎస్ సమావేశం నాడు తీసుకున్న తీర్మానాల స్థితిని తిరిగి సమీక్ష నిర్వహించగా మునుపటి సమావేశంలో చర్చించిన విషయాలు దాదాపుగా పూర్తి అయ్యాయని తెలపగా మిగిలిన వాటిని త్వరగా పూర్తి చేయవలసిందిగా కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు.